దుంపగడ్డల్లో రారాజు గెనుసుగడ్డ, ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు. ఈ సీజన్లో ఇది చూసినవారు, దీని విషయం తెలిసినవారు దీన్ని కొనకుండా ఉండలేరు. ఇదేదో రుచి కోసమో కూర కోసమో కాదు, దీనిలో ఉండే ఆరోగ్య పోషకాలు మరే ఇతర దుంపల్లోనూ కాయగూరల్లోనూ కనపడవు. ఆరోగ్యపరంగా అంత శ్రేష్టమైన గడ్డ ఇది. దీనిలో ఉండే బి కెరోటిన్, విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి ఎంతో మంచిది. కంటికే కాకుండా గుండెకి, చర్మ ఆరోగ్యానికి ఇది శ్రేష్టమైనది. దీనిలో ఉండే విటమిన్ ఏ గర్భవతులకు మేలు చేస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇదెంతో మేలు చేస్తుందని అమెరికన్ డయాబెటాలజిస్ట్ అసోసియేషన్ పేర్కొంది. గడ్డ కూరల్లో షుగర్ ప్రమాదమన్న వాదనను కొట్టేసింది. గెనుసుగడ్డలో ఉండే షుగర్ వల్ల హాని జరగదని, ఇది మేలు చేస్తుందని పేర్కొంది. దీనిలో ఉండే పీచు పదార్థం, విటమిన్ ఏ మరియు సి మరియు పొటాషియం ఎంతో మేలు చేస్తుందని పేర్కొంది. దీనిలో పీచు పదార్థంతో చక్కెర కలిసి ఉండడంతో అది రక్తంలోని నిదానంగా పోతుందని చెప్పారు. అందువల్ల గెనుసుగడ్డ ఒక రకంగా అన్ని వయసుల వారికి మంచిదే. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ దుంప చర్మాన్ని కాంతివంతంగా ఉంచడమే కాదు, వయస్సును కనపడనీయకుండా చేస్తుందట.
ఉండయి అట్టే చూసేదే బంగారు కదా ఒకటి సరేలే ఒకటి మరి బంగారు కదా చూసినట్టు చూస్తుండవే.
మట్టి ఎంత మట్టి ఉంది దానికి? మట్టితో నువ్వు డబ్బులు ఇచ్చుకోపోతున్నావు. ఏడా మట్టితో డబ్బులు ఎత్తుకోపోతున్నావు కదా, నువ్వేమన్నా ఊరినేస్తున్నావా లేకపోతే ఏందా? గడ్డేయకుండా
ఏం కూడా పుచ్చకాయలు అమ్మే వాళ్ళు ఇట్లా చేయం మరి కొనుక్కొచ్చేమినా కూడా.
గడ్డేయి.
ఒకటి ఏడ 3 కేజీలు తీసుకుంటేమో బంగారు కదా చూసినట్టు చూస్తుండవే.
భలే భలే వ్యాపారం కదా నువ్వు.
100కి ఎన్ని కేజీలు పెద్దనా?
ఏయ్ బాగా లోటు.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు పెద్దనా?
ఎన్నో ఎకరాలు, ఒక ఎకరా వేసింది. ఒక ఎకరా.
ఒక ఎకరా. ఎన్ని క్వింటాలు వచ్చాయి ఒక ఎకరాకే?
ఎన్నో వస్తున్నాయా, ఇంకో బండి అవుద్ది, ఈ బండి కాదు.
2 బండ్లు వస్తాయా? ఇది ఈ ఎన్ని కిలోలు ఉంటాయా
కిలోలు అవుతాయి.
అన్నా?
10 వేలు తిరిగేదాకా మా భార్యగా.
నువ్వు చెప్పింది.
ఇప్పుడు 100కి ఎన్ని కిలోలు పెద్దనా?
ఏంది ఫోటో తెస్తున్నావు?
ఓ నువ్వు మీడియం.
నేను.
50 రూపాయలు అవుతుంది అంతే. అంత పెద్ద కాకుండా ఒక రకం
బాబు రకం.
నాలుగు
అంతంత కాదు, మామూలు పక్కుంది. ఏ పెద్ద అట్టది.
ఏం దాంట్లో బండి
రకమైన
సన్నయ్య
రకమైన మంచి గడ్డ ఇవా?
ఏ ఊరి పెద్దనా ఈ గడ్డలా? కందుకూరా? ప్రకాశం జిల్లా కందుకూరా? ఆహా.
బంగారు గడ్డ చూసినట్టు మట్టి అయ్యి ఒకటి
మట్టి అంతా పెట్టుకుంటా బంగారు పెట్టుకుంటున్నావా? రైతు ఏంది నువ్వు అట్లా
3 కేజీలు.
ఏడా రైతు వ్యాపారం చేసే.